చాలామంది జీవితాన్ని చాలా సాధారణంగా గడిపేస్తూ ఉంటారు. కానీ మరికొంతమంది మాత్రం చాలా వ్యక్తిగతమైనటువంటి ప్రణాళికలు, ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు, ఆరోగ్యపరమైనటువంటి ప్రణాళికలు, కుటుంబానికి ఎంత సమయం ఇవ్వాలి, వ్యక్తిగత జీవితానికి ఎంత సమయం ఇవ్వాలి, వృత్తిగత జీవితానికి ఎంత సమయం ఇవ్వాలి, సమాజానికి ఎంత సమయం ఇవ్వాలి, మన జీవితంలో ఏ ఏ పాళ్ళని ఎటువైపుగా విభజించుకొని ముందుకు సాగాలి అనేటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితంతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళకి ఇలా ప్రభావితం చేయగలిగేటువంటి ప్రభావశీలుల వ్యక్తుల జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అయితే ఇలా ఇతరులను ప్రభావితం చేయగలిగేటువంటి ప్రభావశీలుగా మారగలిగేటువంటి వ్యక్తులలో ఉండేటువంటి లక్షణాలు ఏంటి అని గనక పరిశీలిస్తే మనకి మొట్టమొదటగా కనిపించేది, వీరు ఎవరితోనైనా అనవసరంగా అర్థం లేకుండా మాట్లాడుతూ చర్చల్లో పాల్గొనరు. ఎంత మేరకు అవసరమో అంత మేరకే మాట్లాడతారు. అర్థం లేనటువంటి మాటలు అస్సలు మాట్లాడరు. వీరి నోటి నుండి ఒక మాట వెలువడింది అంటే ఖచ్చితంగా అది ఆనిముత్యమై తీరుతుంది, అవసరం చేకూర్చేదై ఉంటుంది. అంతే తప్ప అనవసరమైనటువంటి మాటలతోనూ ఎక్కడా వీళ్ళు సమయాన్ని వెచ్చించరు. వీళ్ళు ప్రతి ఒక్కరితో సరదాగా ఉండాలని అనుకోరు. కొంతమంది అందరిలో మంచి గుర్తింపు పొందాలనో, ప్రతి ఒక్కరితో సరదాగా గడిపితే తనను గుర్తిస్తారనో అందరినీ పలకరిస్తూ ఉంటారు, పై పైన పడి మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల మరింత చులకనగా మారిపోతామే తప్ప ప్రభావశీలుగా మారలేము. అవతలి వాళ్ళను పలకరించడం వేరు, అతి సరదాగా అవతలి వాళ్ళతో మితిమీరిగా మాట్లాడటం వేరు. అతి సరదాగా అవతలి వాళ్ళకి ఎక్కువగా చనువు ఇస్తూ పదే పదే మాట్లాడినట్టయితే ప్రభావశీలుగా ముందుకు కొనసాగలేము. ఎంతవరకు మనతో చొచ్చుకుపోవాలో అంతవరకు మాత్రమే అవకాశం ఇవ్వాలి. అతి సరదా అధికంగా మన జీవితంలో ప్రవేశించటం, పరిమితులు లేకుండా మనతో ప్రవర్తించడం అనేది ఉంటుంది చూడండి. ఆ ప్రవర్తన మిమ్మల్ని శక్తిహీనులుగాను అతి చులకన వ్యక్తులుగాను మార్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమని శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా మారాలి అంటే ఖచ్చితంగా ఇతరులకి పరిమితులు అంటూ విధించాలి. అతి సరదాగా ప్రవర్తించటం, అధికంగా చనువు ఇవ్వటం అనేది మిమ్మల్ని, మీ విలువని దిగజార్చుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఇలా శక్తివంతమైనటువంటి వ్యక్తులు అంటే ప్రభావశీలుగా ఉన్నటువంటి వ్యక్తులు వారి జ్ఞానాన్ని ప్రతిరోజు పెంపొందింప చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి వస్త్రధారణలో కావచ్చు, వారి మాట విధానంలో కావచ్చు, వారి నడవడికలో కావచ్చు, వారి జ్ఞానాన్ని పెంపొందింప చేసుకోవటంలో కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళు పూర్తి అవగాహన కలిగి ఉంటారు. వాళ్ళ మాట తీరులోనే వారు శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా ఇట్టే మనల్ని ఆకర్షింపచేస్తారు. కొంతమంది ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఎక్కువగా ఆలోచించడం వల్ల మన సృజనాత్మకత శక్తి సన్నగిల్లుతుంది. అంతేకాదు, సరికొత్తనైనటువంటి ఆలోచనల్ని ఈ అధికంగా ఆలోచించడం అనేది ప్రభావితం చేస్తూ ఉంటుంది.
శక్తివంతమైనటువంటి వ్యక్తులు, ఇతరులను అధికంగా ప్రభావితం చేయగలిగేటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా చిన్న చిన్న విషయాల గురించి అధికంగా ఆలోచించడం అనేది చేయరు. ఎందుకంటే అధికమైనటువంటి ఆలోచన మన సృజనాత్మకత శక్తిని లోపింపచేస్తుంది. ఆ విషయం పట్ల అవగాహన కలిగి ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి అధికంగా ఆలోచించడం అనేది వీళ్ళ జీవితంలో ఉండనే ఉండదు. మరి మనం కూడా ఈ దిశగా అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేకాదు, వీళ్ళు ఇతరులపై ఎక్కువగా ఆధారపడరు, ఆశ పెట్టుకోరు. వాళ్ళపైన వాళ్ళే ఆధారపడతారు, వాళ్ళపైన వాళ్ళే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అంతేకాని ఇతరుల నుంచి ఏదో ఆశించడం కానీ, ఇతరులపైన ఆధారపడాలి అనేటువంటి ఆలోచన కానీ వీళ్ళ జీవితంలో ఉండదు. స్వయం ప్రతిపత్తిగా స్వయంగా ఎదగాలనేటువంటి ఆలోచన, వారిపైన వారే ఆశ, వారిపైన వారే నమ్మకం పెట్టుకొని ముందుకు సాగుతారు తప్ప ఇతరులపైన ఆధారపడి జీవించాలనేటువంటి ఆలోచన వీళ్ళ నరనరాల్లో ఎక్కడా కూడా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళపైన వాళ్ళు నమ్మకంతో, వాళ్ళపైన వాళ్ళు ఆశతోనే అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. తన ఆలోచనని, తనకొచ్చినటువంటి సృజనాత్మకతతో కూడుకున్నటువంటి అంశాలని ఎవరితో పడితే వాళ్ళతో అనవసరంగా చెప్పేయరు. ఎవరితో చెప్పాలో, ఏ మేరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పటం, ఆ మేరకు మాత్రమే వాళ్ళతో చర్చించడం చేస్తూ ఉంటారు. కానీ వచ్చిన ప్రతి ఆలోచనని ఎవరితో పడితే వాళ్ళతో పంచుకోవటం అనేది శక్తివంతమైనటువంటి వ్యక్తుల దగ్గర ఉండదు. ఖచ్చితంగా ఆలోచన సరైంది, తనకు వచ్చినటువంటి నూతనమైనటువంటి ఆలోచన అర్థం చేసుకోగలరు, వారికి మనతో చర్చించగలిగేటువంటి సత్తా ఉంది అనుకునేటువంటి వాళ్ళతో మాత్రమే వీళ్ళు చర్చకి కూర్చుంటారు. అంతే తప్ప ఎవరితో పడితే వాళ్ళతో వీళ్ళ మాటలని పంచుకోవటం వీళ్ళకి ఇష్టం ఉండదు. వీళ్ళు తమని తాము అధికంగా పట్టించుకుంటారు. తమను తాము సరిదిద్దుకోవటం గురించి, తమ సమయాన్ని ఏ ఏ స్థాయిలో ఎక్కడ ఎంత వెచ్చించాలి, తమ ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ వహించాలి, తమ తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల పట్ల ఎంత సమయాన్ని వెచ్చించాలి మొదలైనటువంటి అంశాల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉంటారు. వీరు మాట్లాడినా, వీరితో సమయాన్ని కేటాయించినా ఏదో ఒక అంశాన్ని నేర్చుకోవచ్చు, నేర్చుకోవాలి అనేటువంటి తపన పెరుగుతుందే తప్ప సమయం వృధా అయిపోయింది అన్నట్టుగా, వీళ్ళతో గడిపినటువంటి కాలం వృధా జరిగిందే అన్నట్టుగా అనిపించదు. ఇలా కొంతమంది మాత్రమే శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా, ఇతరులను ప్రభావితం చేయగలిగేటువంటి వ్యక్తులుగా కొత్త కొత్త లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉంటారు. ఈ లక్షణాలని మనం కూడా మన జీవితంలోకి ఆస్వాదించుకొని మనం కూడా మనల్ని మనం ప్రభావితం చేసుకోవటమే కాకుండా మన ప్రవర్తన ద్వారా, మన ఆదర్శవంతమైనటువంటి నడవడిక ద్వారా ఇతరులను ప్రభావితం చేయగలిగేటువంటి స్థాయికి ఎదిగేలాగా ముందుకు సాగుతూ మన అలవాట్లని మనమే నిర్మితం చేసుకుంటూ ముందుకు సాగాలి అని ఆశిద్దాం. మనందరి జీవితాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి దాగి ఉన్నటువంటి వ్యక్తిని బయటికి తీసి మరింత గొప్పగా ఎదిగేటువంటి ప్రయత్నాలు చేసే దిశగా అడుగులు వేయాలి అని ఆకాంక్షిస్తూ thank you for watching. Bye.